ఓట్లు ఏమంటుండు? అధికారం ఉందా? వాళ్ళకి ఎమ్మెల్యే ఉందా? వాళ్ళకి ఎంపీ ఉందా? వాళ్ళ ప్రభుత్వం ఉందా? ఎందుకు వేయాలి మరి ఓటు? ఎందుకు వేయాలి? పైసలు సంపాదించుకోవడానికా? భూములు కబ్జా చేస్తానుకా? ఎందుకు వేయాలి ఆయనకు? ఏమైనా పని చేస్తాడా? మీ పోలీస్ స్టేషన్ పోతారు, మీ డెవలప్మెంట్, మీ రోడ్లు, మురికి కాలువలు, కరెంటు, మంచినీళ్ళు, మీ ఉద్యోగం ఏదైనా పని కావాలంటే మీరు ఓటేసిన గెలిపించడానికి ఆయన పని చేయగలుగుతాడా? గవర్నమెంట్ ఉందా? ఏమంటాడు ఆయనే? పని చేయమంటే ఏ పని నాతోటి కాదంటాడు. మరి ఓటేసి గెలిపించిన వాడిని మీరు గట్టిగా అడిగినారు అనుకో, పుణ్యానికి వేసినావా పైసలు తీసుకొని వేసినావా అంటాడు. అప్పుడు ఏం చెప్తారు మీరు? ఏం చెప్తారు? సప్పుడే బాలమ్మా ఏం చెప్తారు? పైసలు తీసుకొని వేసిన పుణ్యానికి వేసిన. మేమేమంటున్నాం? మా ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే ఉన్నాడు, మీ వెనకాల ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన కూడా ఎమ్మెల్యే ఏ కూసుకుని లెక్కనో ఒక చెట్టు కింద పడుకున్నాడు. ఏడుండు కూసుకుంట్లా? ఏడుండు కూసుకుంట్లా? ఆ కూసుకుంట్ల బాసే పాముల్లో పండు కాదిరిగి. ఏడు కేసీఆర్ ఏడుండు? కేసీఆర్ కూడా నన్ను అధర్మంగా ఓడగొట్టిండా లేదా? నేను ఉప ఎన్నికలకు పోతే మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని తీసుకొని ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం లేకుండా చేసి మోసం చేసి మన మునుగోడుకు అన్యాయం చేస్తే రాజీనామా చేసి కొట్లాడితే 100 మంది ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఊరుకో ఎమ్మెల్యేని మంత్రిని పెట్టి అధికార దుర్వినియోగం చేసి ఓడగొట్టలే నన్ను. నా ఉసురు తాగిందా లేదా? మా కుటుంబం ఉసురు తాగి పోయినా పోయినా. మరి అప్పుడు మా ఎన్నికలప్పుడు ఏమో మీకేమో పైసలు వచ్చాయి, వచ్చాడు పైసలు వచ్చినాయి, వచ్చినాయా రాలేదా? ఇంటికైనా వచ్చినాయి పైసలు వచ్చినాయి. నాకేమో నా పదవి పోయింది. మళ్ళీ నాతో పెట్టుకుంటే ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు కేసీఆర్? ఎక్కడ పడుకుండు? కేసీఆర్ ని గద్దె దింపుతానుకు మళ్ళీ వచ్చి కాంగ్రెస్ లకు కొడితే దెబ్బకు పోయి ముసలి పడ్డాడు, నడువులు ఇరిగి పడ్డాడు. ఉంటుందా కేసీ? ఇప్పుడు నిరంజన్ సంగతి వదిలిపెట్టు, అసలు కేసీఆర్ కుటుంబం ఏదో ఉంటుందా? బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా తెలంగాణలో? బిడ్డ వచ్చి బయటకు వచ్చి చెప్తుంది, బిడ్డ చెప్తుంది, 10 ఏళ్లలో మా బీఆర్ఎస్ వాళ్ళు దోసుకుని అని చెప్పి బిడ్డనే చెప్తుంది. చెప్తారా బిడ్డ? ఇప్పుడు కొడుకో దిక్కు పోయిండు, అల్లుడో దిక్కు, బిడ్డో దిక్కు, ముసలోడు మంచానికి పడ్డాడు. యాడున్నది బీఆర్ఎస్ పార్టీ? కూర్చుకుంటలేవు నాతో కాదని చెప్పి చేతులు ఎత్తేసిండు. ఏ ఈ రాజగోపాల్ రెడ్డితో నేను కొట్లాడలేను, నా వల్ల కాదు అంటారు. వాళ్ళు ఇంటనే అంటారు, నువ్వు గెలవ, ఇంకో 100 సార్లు పోటీ చేసినా గెలవకు అని చెప్తున్నారు. గెలుస్తాడా? కూర్చుకుంటే గెలుస్తాడా? కూసుకుంటే ఎంబడి ఉన్నోళ్ళు భూ కబ్జాదారులు, నా ఎంబడి ఉన్నోళ్ళు మస్తాను, పబ్బరాజు, ప్రభాకరు. ఒక్క రూపాయి తిన్నట్టు ఎక్కడ చూపిస్తారా? నేను 20 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నా.